ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 16వ తారీఖు లగాయతు జూన్ 22వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శనేశ్వరుడు కుంభరాశి యందు, మీనమందు రాహువు, మేషమందు కుజగ్రహము, వృషభ రాశి యందు గురుడు, మిథున రాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. కేతు కన్యా రాశి యందు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారిలో ఈ వారం షష్ఠ స్థానమందు రవి యోగిస్తూ ఉండడం, పంచమ కోణమందు గురుడు యోగిస్తూ ఉండడం, అలాగే చంద్రబలం అధికంగా ఉండేటువంటి పరిస్థితులు, షష్ఠ స్థానంలో బుధుడి యోగ్యత కలుపుకొని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ శుభగ్రహ సంపత్తి వల్ల ఈ రాశి వారికి అటు ఉద్యోగము పైన, అలాగే ఆరోగ్యము పైన, ఆర్థిక పరిస్థితులపైన, కుటుంబ పరిస్థితులపైన, చదువు పైన ఈ గ్రహస్థితి ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతుంది. ప్రత్యేకించి ఏలినాటి శనిలో ఉండడం, అర్ధాష్టమ కుజుడు ఉండడం వల్ల విద్యార్థిని విద్యార్థులకి ఇది గొప్ప వారంగా ఉండదు. చదువులని ఇది కొంత ఇబ్బంది పెడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటి. అయితే ఆర్థిక పరిస్థితుల్లో మాత్రం ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. షష్ఠేరవవు సుసౌఖ్యాదిని అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే బుధుడు షష్ఠ స్థానమందు ఉండడం వల్ల కూడా లౌకికమైనటువంటి వ్యవహారాలు, ఇక్కడ రవి రాజకీయ గ్రహం, ప్రభుత్వ గ్రహం, దానితో ఎప్పుడైతే వ్యాపార సంబంధమైనటువంటి గ్రహం కలిసిందో అటు ఉద్యోగ వ్యాపారాల పరంగా ఉండేటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉండడం, ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటిది సకాలంలో మీ చేతికి అందడం, న్యాయ వ్యవస్థ ద్వారా మీకు జరగవలసినటువంటి మంచి సకాలంలో జరుగుతూ ఉండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారం చూడవచ్చును. అలాగే రుణబాధలు తగ్గడం, రోగబాధలు తగ్గడం, శత్రుబాధలు తగ్గడం లాంటి అంశాలు కూడా ఈ వారంలో చూడవచ్చును. కాబట్టి ఆర్థిక ఎదుగుదల అనేటువంటిది ఉన్నది. ఇక ఆరోగ్యపరంగా మాత్రం కొంత మానసిక అశాంతి ఉంటుంది. ఉన్నటువంటి పరిస్థితులపై లేదా రాబోతూ ఉన్నటువంటి పరిస్థితులపై వాటిపై కొంత మనసు ఎక్కువగా ఆలోచన చేస్తూ మానసికమైనటువంటి అశాంతి మాత్రం కొంత ఎక్కువగా ఉంటుంది. ఇది శారీరకమైనటువంటి ఇబ్బంది కాదు.
ఇక కుటుంబపరమైనటువంటి విషయాల్లో కూడా కొద్దిపాటి మాట పట్టింపులు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన అది మీకు కొంత ప్రతికూలంగా ఉండడం, లేదా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలను వారు సమర్థించకపోవడం, కొంత వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం లాంటి అంశాలు ఈ వారంలో చూడవచ్చును. ఇక విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి గ్రహగతులన్నీ కూడా కొంత మిశ్రమంగా ఉన్నాయి. ఎందువల్ల అనగా చతుర్థ కేంద్రమందు కుజుడు సంచరించడం, ఏలినాటి శని, ఇక్కడ శని దృష్టి కుజుడి మీద ఉండడం వల్ల చదువు పరంగా విపరీతమైనటువంటి విధానాలు ఉంటాయి. అందువల్ల తీసుకునేటువంటి నిర్ణయాలు అంత సరిగా ఉండవు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి గ్రహస్థితి చాలా చక్కగా యోగిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో ఎదుగుదలకి, ఉద్యోగ మార్పుకి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి అటు ఉద్యోగాలు చేసేటువంటి వారిపై ప్రభావం పడుతుంది. ఆ ఉద్యోగం ఇబ్బంది పాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉండాలి. మకర రాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. తదుపరి కుంభరాశి.